హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది shreyasinfotesh. సో ఫ్రెండ్స్, ఇవాటి ఈ వీడియోలో మన లాస్ట్ వీడియోలో polycet entrance 2025 కి సంబంధించి కంప్లీట్ నోటిఫికేషన్ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంచడం జరిగింది, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇవాటి ఈ వీడియోలో polycet కి సంబంధించి ఆన్లైన్ లో మనమే మన మొబైల్లో ఎలా అప్లై చేయాలో లైవ్ లో ఒక స్టూడెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేసి మరి మీకు చూపిస్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఓవరాల్ గా ఆన్లైన్ అప్లికేషన్ ఎంటర్ చేయడానికి కావాల్సిన వివరాలు Aadhaar card, caste certificate number, అలాగే SSC are equivalent గా స్టడీ చేసిన లేదా చేస్తున్న హాల్ టికెట్ నంబర్ తప్పనిసరి కావాలి. సో ఇప్పుడు అప్లికేషన్ విషయానికి వస్తే మీ బ్రౌజర్ లోని సెర్చ్ బార్ లో tg polycet 2025 అని టైప్ చేసి ఫస్ట్ ఆప్షన్ ని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు polycet application main window open అవుతుంది. ఇందులో ఫస్ట్ మన మొబైల్ నంబర్ తో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసి user name and password create చేయాల్సి వస్తుంది. అందుకోసం ఇక్కడ రిజిస్ట్రేషన్ విండోని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో ఫస్ట్ SSC hall ticket ప్రకారం మీ కంప్లీట్ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత కింద ఓటీపీ కోసం మీ ప్రజెంట్ మొబైల్ నంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీని సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ కి వచ్చిన 5 అంకెల ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై చేయండి. తర్వాత కింద మెయిల్ ఐడి ఆప్షనల్ కాబట్టి వదిలేయండి. తర్వాత కింద మీకు నచ్చిన పాస్వర్డ్ ని 2 టైమ్స్ ఎంటర్ చేసి సెట్ చేయండి. ఫైనల్ గా క్యాప్చా ఎంటర్ చేసి రిజిస్టర్ ని సెలెక్ట్ చేయండి. వన్స్ రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అవ్వగానే మీ మొబైల్ కి స్క్రీన్ పై చూపించినట్లు రిజిస్ట్రేషన్ నంబర్ తో పాటు మీరు సెలెక్ట్ చేసుకున్న పాస్వర్డ్ మెసేజ్ వచ్చేస్తుంది. తర్వాత ఇప్పుడు స్క్రీన్ ఆటోమేటిక్ గా లాగిన్ విండో ఓపెన్ చేస్తుంది. ఇందులో మీ మొబైల్ కి వచ్చిన రిజిస్ట్రేషన్ నంబర్ అండ్ కింద పాస్వర్డ్ ఎంటర్ చేసి ఫైనల్ గా క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. ఇప్పుడు ఇందులో 5 కాలమ్స్ లలో డీటెయిల్స్ ని ఫిల్ చేయాలి. So first column personal details లో ప్రస్తుతం మీరు క్వాలిఫై అయినా లేదా కాబోతున్న ఎగ్జామ్ టైప్ ని ఇక్కడ సెలెక్ట్ చేయండి. తర్వాత పక్కన దానికి సంబంధించిన హాల్ టికెట్ నంబర్ ని ఎంటర్ చేయండి. తర్వాత పక్కన 10th or equal passing అయిన ఇయర్ ని సెలెక్ట్ చేయండి. ఇక చివర్న పాసింగ్ టైప్ లో రెగ్యులర్ are సప్లీని సెలెక్ట్ చేసి గెట్ డీటెయిల్స్ ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ఇచ్చిన డీటెయిల్స్ సరిగ్గా మ్యాచ్ అయితే కింద ఆటోమేటిక్ గా మీ ఎస్ఎస్సి డీటెయిల్స్ అన్ని ఫోటో అండ్ సైన్ తో సహా వచ్చేస్తాయి. వన్స్ వెరిఫై చేసి సేవ్ అండ్ నెక్స్ట్ చేయండి. ఇప్పుడు పర్సనల్ డీటెయిల్స్ సక్సెస్ఫుల్ గా యాడ్ అయ్యాయి. సో ఓకే చేయండి. తర్వాత ఇప్పుడు కమ్యూనికేషన్ డీటెయిల్స్ ట్యాబ్ లో మీ మొబైల్ నంబర్ ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. తర్వాత కింద తెలిపిన కాలంలో మీ కంప్లీట్ అడ్రస్ ని ఎంటర్ చేయండి. అలాగే ఆప్షనల్ గా రాసి ఉన్న కాలమ్స్ లో కంపల్సరీ ఫిల్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి వన్స్ మీ అడ్రస్ ఎంటర్ చేశాక కింద సేవ్ అండ్ నెక్స్ట్ చేయండి. ఇక్కడ ఓకే చేసేయండి. ఇప్పుడు కేటగిరీ ట్యాబ్ లో మీ క్యాస్ట్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత పక్కన మీ ఆధార్ నంబర్ ని ఎంటర్ చేయండి. అలాగే పక్కన మీ క్యాస్ట్ సర్టిఫికేట్ నంబర్ ని ఎంటర్ చేయండి. ఇప్పుడు వెరిఫై చేసి క్యాస్ట్ ని సెలెక్ట్ చేస్తే మీ డీటెయిల్స్ ఆటోమేటిక్ గా వెరిఫై అవుతాయి. ఒకవేళ డీటెయిల్స్ లేకున్నా లేదా వెరిఫై కాకున్నా పర్వాలేదు, కింద సేవ్ అండ్ నెక్స్ట్ సెలెక్ట్ చేయండి. తర్వాత ఓకే చేయండి. తర్వాత ఇప్పుడు స్పెషల్ కేటగిరీ ట్యాబ్ లో రీజియన్ అంటే మీ నియరెస్ట్ అండర్ యూనివర్సిటీని సెలెక్ట్ చేయండి. పక్కన మీ కమ్యూనిటీని సెలెక్ట్ చేయండి. పక్కన ఎగ్జామ్ పేపర్ ఉర్దూలో కావాలంటే ఎస్ లేదా నో ని సెలెక్ట్ చేయండి. తర్వాత హ్యాండిక్యాప్ స్టేటస్ ని సెలెక్ట్ చేయండి. పక్కన ఎన్సీసీ చేసి ఉంటే ఎస్ లేదా నో ని సెలెక్ట్ చేయండి. అలాగే సేమ్ స్పోర్ట్స్ కేటగిరీని ఎస్ are no లో సెలెక్ట్ చేయండి. తర్వాత కింద మీ పేరెంట్స్ ఆర్మీ అయితే ఎస్ లేదా నో ని సెలెక్ట్ చేయండి. తర్వాత పక్కన నో సెలెక్ట్ చేయండి. ఇక ఫైనల్ గా ఒకవేళ మీరు పాలిటెక్నిక్ లో అగ్రికల్చర్ కోర్స్ చేయాలనుకుంటే ఎస్ లేదా నో ని సెలెక్ట్ చేయండి. ఫైనల్ గా సేవ్ అండ్ నెక్స్ట్ చేయండి. ఇప్పుడు ప్రివ్యూ ట్యాబ్ లో మీరు ఇదివరకు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్ని ఒకసారి వెరిఫై చేసుకొని సరిగ్గా ఉంటే ఇక్కడ చెక్ పెట్టి సబ్మిట్ చేయండి. తర్వాత కన్ఫర్మ్ చేసేయండి. ఇప్పుడు స్క్రీన్ ఆటోమేటిక్ గా పేమెంట్ విండోని ఓపెన్ చేస్తుంది. ఇందులో ఎస్సీ ఎస్టీ కైతే ఒక అమౌంట్, బీసీ are general కైతే ఇంకో అమౌంట్ చూపిస్తుంది. ఒకసారి చూసుకొని కింద స్క్రోల్ చేసి ఎగ్జామ్ సెంటర్ ని సెలెక్ట్ చేయాలి. ఇందులో మీకు నచ్చిన లేదా నియరెస్ట్ డిస్ట్రిక్ట్ లో నియరెస్ట్ ఎగ్జామ్ మండల్ ని సెలెక్ట్ చేయాలి. తర్వాత కింద pay fee and generate hall ticket ని సెలెక్ట్ చేయండి. ఒకసారి వెరిఫై చేసి ఎస్ చేయండి. తర్వాత విండోలో మీ బిల్డెస్ ని సెలెక్ట్ చేసి అగ్రి చేసి కింద ప్రొసీడ్ ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఈ విండోలో మీకు నచ్చిన పేమెంట్ మెథడ్ ని సెలెక్ట్ చేసి మేక్ పేమెంట్ ని సెలెక్ట్ చేయండి. సో వన్స్ మీ పేమెంట్ సక్సెస్ఫుల్ అవ్వగానే అప్లికేషన్ ప్రింట్అవుట్ తో పాటు మీ ఎగ్జామ్ సెంటర్ తాలూకు హాల్ టికెట్ కూడా ఇన్స్టెంట్ గా జనరేట్ అయి వచ్చేస్తుంది. ఇది డౌన్లోడ్ చేసుకుని సేవ్ చేసుకోండి, అంతే. సో ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.